ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ వాస్తు శాస్త్ర నిపుణులైన శ్రీ రవికుమార్ గురుజీ గారి దగ్గర మనం ఉన్నాము. ఈ రోజు చాలా మందికి ఎన్నో వాస్తు గురించి సందేహాలు ఉన్నాయి. దాని గురించి మనం ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా రవికుమార్ గురుజీ గారికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
ఇంతకుముందు మీరు దిక్కుల గురించి చాలా బాగా చెప్పారు, వాస్తు గురించి. ఇంకా కొన్ని మాకు సందేహాలు ఉన్నాయి. దిక్కుల గురించి ఇంకా కొంచెం వివరణ తెలుపగలరు గురుగారు?
మంచిదయ్యా. దిక్కులు అనే సబ్జెక్ట్ చెప్పిన తర్వాత కొంతమందికి రియాక్షన్ అయ్యారు. ఇప్పటి వరకు కరెక్ట్ దిక్కులే ప్రభావం, మనిషి పైన ప్రభావం ఉంటుంది అనేది జనాలకు అర్థమైపోయింది. కొందరు కొందరు సందేహాలు ఎట్లా చెప్తున్నారంటే, అన్ని దిక్కులు మనకు రావు కదా అంటే, ఈశాన్యము ఈశాన్యం అని చెప్పే జనాలకు ఈశాన్యం ఏ దిక్కుకు రాదు, ఒకటే దిక్కుకు వస్తుంది. ఉదాహరణకు మీకు ఇంతకుముందు మ్యాప్ వేసి చూపించారు కదా, అదే విధంగా దిక్కుల ప్రభావం, దిక్కుల ప్రయాణం ఎట్లుంటది అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.
వాస్తు శాస్త్రంలోని దిక్కులు, వాటి గురించి సమాచారం ఇప్పుడు మన గురుగారిని అడిగి తెలుసుకుందాం.
ఈ విధంగా రోడ్ వస్తుంది, ఇది ఒక రోడ్. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్, ఇది ఈస్ట్ ఫేసింగ్, ఇది పడమర, వెస్ట్ పడమర. ఇది ఇక్కడ ఉండే వాళ్ళకు పడమర తగులుతుంది, ఇక్కడ ఉండే వాళ్ళకు తూర్పు తగులుతుంది. ఇట్లా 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 అంతా ఏదో ఇట్లుంది. ఈ ఫేసింగ్ అంతా తూర్పు ఫేసింగ్, ఈ ఫేసింగ్ అంతా పడమర ఫేసింగ్. అప్పుడు మన వాస్తు పండితులు చెప్పే విధానం, మళ్ళీ దీని వెనకాల ఇంకో రోడ్ వస్తుంది. ఇట్లా వెంచర్లు చేసినప్పుడు కానీ ఏదో రోడ్లో ఏర్పడినప్పుడు అప్పుడు ఇక్కడ ఫ్లాట్స్ ఇండ్లు కట్టుకునే వాళ్ళకు మళ్ళీ ఏమైతే పడమర వస్తుంది కదా. ఈ రెండు కంబైన్ చేసి కడతారు కదా, ఈ రెండు కంబైన్ అయిపోతాయి కదా. ఇట్లా అపార్ట్మెంట్స్ కానీ ఇల్లు కానీ ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ వచ్చినప్పుడు వీటికి తూర్పు వస్తుంది, వీటికి పడమర వస్తుంది. అప్పుడు తూర్పు ప్రయాణం చేసేటప్పుడు తూర్పు ఆకాశం కనపడేటప్పుడు ఇక్కడ దాకా ఆగిపోతుంది. ఇక్కడ తూర్పు ఎట్లా వస్తుందో చెప్పాలి వాస్తు పండితులు. ఇక్కడ తూర్పు ఎట్లా వస్తుందో చెప్పాలి. వీళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టేసారు, ఓ 4 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టేసింది. ఇక్కడైనా సింగిల్ ఫ్లోర్ బిల్డింగ్ కట్టుకున్నాడు. ఈయనకు ఉదయించే సూర్యుడు ఇట్లా కనబడుతుంది.
దాని గురించి మీరే వివరించాలి.
అయితే ఈ ఉదయించే సూర్యుడు వస్తున్నాడు అంటేనే తూర్పు వస్తున్నట్టు లెక్క. ఇక్కడ డోర్ పెట్టేస్తే తూర్పు వస్తుందా? ఈ బిల్డింగ్ ఆనుకొని ఉంటది, ఇక్కడ ముందర బిల్డింగ్ ఆనుకొని ఉంటది. దానికి పడమర దిక్కు మాత్రమే వస్తుంది.
అవును.
పడమర దిక్కు ఉన్నది అంటే పడమర క్యారెక్టర్ రావాలి ఇక్కడ. ఇక్కడ పడమరకు ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళు రావాలి ఇక్కడ. కానీ దీనికి ఈశాన్యం ఏర్పాటు చేసి దీనికి ఈశాన్యం వస్తుంది, లోపల ఈశాన్యం ఉంటది అని చెప్పేది పచ్చి అబద్ధం. ఇట్లా ఈ ఒక్క పార్ట్ తీసుకుంటే లాస్ట్ ఇట్లా రోడ్ వచ్చింది అనుకుంటే ఇది నైరుతి అవుతుంది. ఈ పార్ట్ నైరుతి పార్ట్ అయితే దీని లోపలికి ఈశాన్యం రాదు, ఈశాన్యం అస్సలు దీని లోపలికి ఎంటర్ కాదు. దిక్కులు ఆకాశంలో జర్నీ చేస్తూ ఉంటాయి, లోపలికి వస్తే దిక్కు వచ్చినట్టు లెక్క. ఈ దానికి నార్త్ ఈస్ట్ ఎట్లా వస్తుందో చెప్పాలి. ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా ఒక పార్ట్ గురించి చెప్తా. ఇప్పుడు నైరుతి ఒక రోడ్, ఇది నైరుతి రోడ్, ఇది నైరుతి బిట్. ఈ నైరుతి బిట్ల ఈశాన్యం ఎట్లా వస్తే తూర్పు ఎట్లా వస్తే చెప్పాలి మేధావులు. దీనికి వచ్చే దిక్కులు సౌత్, వెస్ట్, ఈ రెండు దిక్కులు మాత్రమే వస్తాయి. దీనికి యాంటీ దిక్కులు ఏంటివి? North, east. ఇక్కడ ఇంకో ప్రాపర్టీ వచ్చి ఇక్కడ రోడ్డు వచ్చినప్పుడు, ఇట్లా రోడ్డు వచ్చినప్పుడు ఇది ఆగ్నేయం బిట్ అవుతుంది. ఈస్ట్ సౌత్, తూర్పు
దక్షిణ.
దక్షిణం, ఈ బిట్ ఇట్లయితుంది. ఇదంటే వెస్ట్ సౌత్, పడమర
దక్షిణ.
దక్షిణ. ఈ ఈ ఈ పార్ట్కు ఈ రెండు స్థలాలకు తూర్పు దక్షిణం వస్తుంది, పడమర దక్షిణం వస్తుంది. ఈశాన్యం ఎట్లా వస్తే చెప్పాలి. ఈశాన్యం అస్సలు దీంట్లో పట్టరాదు. దానికి ఈశాన్యం అవసరమే లేదు. ఈశాన్యం డెడ్ అగనెస్ట్ ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో ఈశాన్యం ఉండకూడదు అసలు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఓపెన్ చేసేస్తారు కట్టేటప్పుడు, ఇదంతా క్లోజ్ చేసి ఇది ఈశాన్యం వచ్చేస్తే ఈశాన్యం డోర్ పెడతారు, ఈ ఇక్కడ ఒక డోర్ పెడతారు, ఈశాన్యం ఇక్కడికి వెళ్ళి వచ్చేసి ఈశాన్యం ఓపెన్ ప్లేస్ ఉండాలని చెప్తారు. అప్పుడు దీని ముందర బిల్డింగ్ చాలా పెద్దగా ఉంటుంది, వాళ్ళకి ఈశాన్యం ఎట్లా ప్రయాణం చేసి ఎట్లా లోపలికి వస్తే చెప్పాలి
కానీ ఈరోజు వాస్తు పండితులందరూ కూడా ఇట్లా ఓపెన్ చేసి పెట్టాలి అని ప్రజలకు సలహాలు ఇస్తుంటారు.
అంటారు కదా. అవును, దిక్కులు ఎట్లా జనరేట్ అవుతున్నాయి, ఎట్లకెళ్ళి వస్తున్నాయి అని చెప్పాలి ఫస్ట్ జనాలకు. మీరు అట్లా చెప్పకుండా ఈ ఇంటి ఒక బెడ్రూమ్ లో కూడా ఈశాన్యం చెప్తారు, ఎట్లా వస్తుంది ఈశాన్యం?
మరి దీనికి పరిష్కారాలు మీరు చెప్పండి.
ఏం లేదు, ప్రతి మనిషికి ఒక దిక్కు వస్తుంది, ఆ దిక్కు వస్తే చాలు లోపలికి. ఇప్పుడు వీళ్ళకి దక్షిణ పడమరలు వచ్చేస్తే బ్రహ్మాండంగా ఉంటారు దీంట్లో. దక్షిణ పడమ మంచిది కాదు, ఆగ్నేయం మంచిది కాదు అని అంటారు కదా. ఇప్పుడు ఉన్న ఇండ్లలో చూడండి, బంగారం లాగా ఉంటది.
ఒక దిక్కు జర్నీ చేస్తూ ఉంటది. ఆకాశంలో దిక్కులు జనరేట్ అవుతా ఉంటాయి. ఫస్ట్ మనకు తూర్పు కనపడాలి. తూర్పు అంటే ఒక దిక్కు సింబాలిక్. మనం తూర్పు గుడ్డిగా చూడాలంటే తూర్పు ఉదయించే సూర్యుడిని చూస్తాం కదా. మనకు దిక్కులు కనపడే కంపాస్ తర్వాత ఫస్ట్ సూర్యుడిని చూడాలి. ఉదయించే సూర్యుడు వస్తుందా ఆ ఇంట్లోకి తూర్పు వస్తున్నట్లేదు. అస్తమించే సూర్యుడు వస్తుందా పడమర వస్తున్నట్లేదు.
ఓకే.
ఉత్తరం తూర్పు ఎడమ వైపు చూస్తే ఉత్తరం కనపడాలి, దక్షిణం వైపు చూస్తే రైట్ సైడ్ చూస్తే దక్షిణం కనపడాలి. దిక్కులు కనపడతాయి మనకి. గ్రహాలు గిరహాలు ఏం కనపడవు, ఇవి కనపడతాయి. వాస్తుశాస్త్రం అంటే తెలియని కూడా అర్థమయ్యేది వాస్తుశాస్త్రం. మీరు లోపల ఏం మాయ జరుగుతుంది, ఏం మాయ జరగదు ఫస్ట్ తెలుసుకోవాలి. దిక్కుల ప్రయాణం ఎట్లా? ఆకాశంలో పుట్టే 8 దిక్కులు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్. ఇవి ప్రయాణిస్తూనే ఉంటాయి. ఈడ అడ్డుగోడ కట్టేసి ఆగిపోతాయి. ఒక అద్దం పెట్టినా ఆగిపోతాయి, ఒక గ్లాస్ పెట్టినా ఆగిపోతాయి, ఒక కట్టన్ కట్టినా ఆగిపోతుంది, దిక్కు ఆగిపోతుంది. గోడలకెళ్ళి దూరి ప్రయాణం చేయరు. ఓ ఆ ఇంటికి వేరు, ఈ ఇంటికి వేరు. అట్లా ఒక్క దిక్కును ఆపాలంటే ఓ గోడ కట్టినా అద్దం పెట్టినా కూడా ఆగిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాలల్లో పక్క చెట్టు కూడా మనం కాపాడు. మనకు రాంగ్ డైరెక్షన్ వస్తుంది అంటే ఒక చెట్టు పెంచుతాడు భగవంతుడు, ఏపుగా పెరిగిపోతుంది, దాన్ని కొట్టేస్తే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. భగవంతుడు మనల్ని కాపాడేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఇక్కడ ఉత్తరం, ఉత్తరం ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది, దక్షిణం ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది. నీకు ఏది అవసరమో ఆ దిక్కు వాడుకో, అంతే తప్ప అందరికి లోపల ప్రయాణం చేసే చూపెడతారు. బెడ్రూమ్లకు కూడా ఈశాన్యం వస్తుందని చూపెడతారు. ఈశాన్యంలో డోర్ ఉండదు అంటారు. బెడ్రూమ్ లో ఈశాన్యంలో బాత్రూమ్. లోపలి దిక్కులే ప్రయాణం చేయవు, జర్నీ చేస్తుంటాయి. దిక్కులు ప్రయాణం చేస్తూ ఉంటాయి, ఆపితే అయిపోతాయి.
అయితే దీనికి పరిష్కార మార్గాలు, ఆ సందేహాలకు నివృత్తి ఏంటి గురుగారు?
ఇప్పుడు ఎవరికి ఏ దిక్కు అనేది రాబోయే ఎపిసోడ్లలో మనం అందరికి ఈజీ అర్థమవుతుంది. వాస్తుశాస్త్రం అనేది పూర్వం ఎవరు తెలిసింది? కొలతలు కూడా ఇప్పుడు చెప్పే కొలతలు చెప్తారు కదా, నాభి అది అని చెప్తారు కదా. ఇట్లా చేతులు లెక్క పెట్టి కట్టుకున్న మోరాజ గజం అని లెక్క పెట్టింది కదా పూర్వకాలం.
అప్పటి సందర్భం.
వాళ్ళు ఎట్లా కట్టుకున్నారు? మెట్లకు కూడా ఇప్పుడు ఒక కంపౌండ్ వాళ్ళకు ఈ మెట్లు ఆనొద్దు అని చెప్తారు. ఏం జరుగుతుంది చెప్పాలి. ఇది ఆనితే మీకు నష్టం జరుగుతుంది, లేకపోతే మీకు అదృష్టం వస్తుందని చెప్పాలి. పెట్టొద్దు అంతే, తగిలియద్దు, జరపాలి. ఎన్ని లక్షలు ఖర్చు పెడతారు?
అంటే దానికి పరిష్కార మార్గం ఏం చెప్పకుండా ఖాళీ సలహాలు ఇస్తారు అంతే.
తీసిపోతారు అంతే. ఏం జరిగితే చెప్పాలి, మళ్ళీ ఇది చేస్తే ఇది జరుగుతుంది అని చెప్పాలి కదా, చెప్పరు. ఈ అద్దం సెల్ వేస్తే నడిచే వాచ్ మన అదృష్టాన్ని మారుస్తాయని చెప్తారు. ఈ దిక్కు పెట్టుకో, ఈ వాచ్ ఇక్కడ పెట్టుకో, అద్దం ఇక్కడ పెట్టుకో, ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకో, టీవీ ఇక్కడ పెట్టుకో, ఏం చేస్తాయి ఇవి? ఏం చేయవు. ప్రాణం లేని వాచ్లు, సెల్ వేస్తే నడిచే వాచ్లు కూడా పెట్టుకోండి మీకు అదృష్టాన్ని మారుస్తాయి అనేది పచ్చి అబద్ధం. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే అపార్ట్మెంట్లో కన్సిడర్ చెప్పినా కదా, అపార్ట్మెంట్ లో కూడా అన్ని దిక్కులు వచ్చేస్తాయి. మీరు ఎప్పుడైతే అపార్ట్మెంట్ లో ఇట్లా ఫ్లాట్స్ అన్ని ఉన్న తర్వాత అన్ని ఫ్లాట్స్ చుట్టూ ఫ్లాట్స్ వచ్చేసినాయి, మొత్తం ఫ్లాట్స్ ఇట్లా నిండి ఉన్న తర్వాత మధ్యలో కూడా ఫ్లాట్స్ వచ్చినాయి అంటే ఈ మధ్య భాగంలో ఫ్రీ ఇచ్చినా కూడా తీసుకోకండి. ఆకాశం కనపడుతుంది అంటే మీకు దిక్కు వస్తున్నట్టు లెక్క. లాస్ట్ బార్డర్ లో ఏదో ఒక దిక్కు వస్తుంది, దానికి సంబంధించిన వాళ్ళే వస్తారు. మధ్యలో చిమ్మ చీకటి నుండి ఏమి ఆకాశం కనపడకుండా ఉంటే అది ఉపయోగం లేని ఇల్లు.